దయచేసి ఎవరు కూడా ఓవర్టేక్ చేసుకోవద్దు, అందరూ నెమ్మదిగా వెళ్దాం.
ఇలా వేలేరు పేరు ఎక్కడ చెప్పినా ఎక్కడుందంటే ఇలా వరంగల్ జిల్లాలో ఎక్కడో మూలకు చివరి ఊరు, కానీ ఇలా వేలేరుకు పేరు తెచ్చింది ఎవరంటే మీ అందరికీ తెలుసు. మా మాధవరెడ్డి గారు, జ్యోతి గారు, భూపతి ఇద్దరు ఎంపీటీసీలు, అదేవిధంగా నరసింహరావు గారు, అదేవిధంగా జెడ్పీటీసీ సరిత గారు, ఇవాళనే మీ దగ్గరకు వచ్చిన ఎమ్మెల్సీ అభ్యర్థి రాకేష్ రెడ్డి గారు, అదేవిధంగా మా వైస్ ఎంపీపీ సంపదన్న, అదేవిధంగా పీజర సర్పంచ్ మేక రవీంద్ర అన్న, దండం పెట్టుకోండి అందరికీ, మా గుణసాగర్ సర్పంచ్, మా సోర్సుపల్లి సర్పంచ్ ధర్మారెడ్డి గారు, రాజేష్ గారు, అదేవిధంగా అన్ని గ్రామాల సర్పంచ్ కూడా ఇక్కడికి వచ్చిండ్రు. అందరు ఎంపీటీసీలు కూడా ఇక్కడ నీతి నిజాయితీ వాళ్ళందరి కోసం ఎక్కువ మాట్లాడుకునే అవసరం లే. వేలేరు ప్రజలకు, వేలేరు మండల ప్రజలకు, మా అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు మరొకసారి శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నా. ఈ జెండా తీసి అటు అటు పక్కన పెట్టు బాబు, అడ్డుపడుతున్నది దయచేసి అన్నా. వేలేరు మండలం అన్నీ వచ్చినాయి కాబట్టి ఇవాళ కూడా వచ్చిందని చెప్పేసి వేలేరు మండలంలో కావాల్సిన ఇరవై ఐదు వేల జనాభా లేకుంటే కేసీఆర్ సార్ని అడిగి, సార్ నా సొంత మండలం, నా ఊరు కూడా అందంగా పెడుతున్నాం, మాకు అటు పోవడానికి ధర్మసాగర్ మంచిగా అయితే కానీ నాకు వేలేరు బాగా కావాలి, చివరి ఊరు ఇసిరేసినట్టు ఉంటుందని చెప్పేసి దండం పెట్టి తీసుకొచ్చిన నేను ఈ వేలేరుని. ఇవాళ ఒక్కొక్కడు ఒక్కొక్కడు పిచ్చి కుండలు కూస్తుండట. వేలేరు కోసం ఏం కష్టం పడి తెచ్చిన వేలేరు మండలం అయిన తర్వాత భూముల విలువలు ఎట్లా పెరిగినాయి, వేలేరుకు పేరు ఎట్లా వచ్చిందనేది మీ అందరికి తెలుసు. ఈ డబల్ రోడ్ ని నలభై ఐదు కోట్లు పెట్టి ఇస్తే ముందు ఇరవై ఐదు కోట్లే ఇచ్చిండ్రు. ఈ సెంటర్లో అక్కడ వరకే వేసిండ్రు, లేకపోతే మళ్ళా పద్నాలుగు కోట్లు పెట్టి డబల్ రోడ్ చేసి ఇందులో సెంట్రల్ లైటింగ్ పెట్టినాం. ఈ సెంట్రల్ లైటింగ్ పని చేయించుకోవాల్సిన మన ఎమ్మెల్యే కడియం శ్రీహరి చేతగాక ఐదు నెలల నుంచి రివ్యూ చేయక సెంట్రల్ లైటింగ్ ఏమైందని అంటాడు. సెంట్రల్ లైటింగ్ కోసం, రోడ్ల కోసం డబ్బులు తీసుకొచ్చిన, పనులు మొదలు పెట్టిన, రోడ్డు కంప్లీట్ చేసిన, ఇవాళ ఎమ్మెల్యే ఎన్నికైన తర్వాత కనీసం సిగ్గు శరం ఉండాలి కదా. ఆ లైట్లు పెట్టించుకునే తెలియలేదా? లైట్లు పెట్టించుకునే తెలియలేదా? నేనే పెట్టిస్తా. ఎందుకంటే మూడు నెలల తర్వాత కడియం శ్రీహరి వీక్తాడు, ఇవాళ మళ్ళీ కొత్త వస్తాడు కాబట్టి ఖచ్చితంగా ఇవాళ ఆయన బిడ్డకు సీటు కోసం తిరగడానికి టైం ఉన్నది, పైసలు అడుక్కొచ్చుకోవడానికి అందరి దగ్గర బిచ్చం అడుక్కొచ్చుకోవడానికి టైం ఉన్నది. కానీ పదవుల కోసం రేవంత్ రెడ్డి దగ్గర పోయి దండం పెట్టి జాగిల పడటానికి టైం ఉన్నది. నా వేలేరులో చిన్న చెరువు నింపడానికి టైం లేదు, నా వేలేరులో సెంట్రల్ లైటింగ్ పెట్టడానికి సిగ్గు లేదు. ఆయనకి ఇక్కడ కొంతమంది దొంగలు జమైండ్రు, వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు, బిడ్డ జాగ్రత్త palla rajeshwara Reddy ఎప్పుడున్నా ఉట్టి పోషిగాడు కాదు, గట్టి పోషిగాడు. ఏం కాదన్నా ఇవాళ వరంగల్ ఉమ్మడి జిల్లాలో ఎమ్మెల్యేగా ఉన్నా రేవంత్ రెడ్డిని మొట్టమొదటిసారి గంటన్నర అసెంబ్లీలో ఏం మాట్లాడాలో మాట్లాడినా కడిగినాం. ఇలా ఐదు నెలల్లో మీకు ఏం చేసిండ్రు? ఒక్కటి ఇవాళ మండలం ఏర్పడటానికి మీకు చెప్పనవసరం లే, రోడ్డు రావడం ఏందని చెప్పనవసరం లే. నూట నాలుగు కోట్లు పెట్టి ఇదే వేలేరు మండలం కేటీఆర్ రప్పించినాం కదా, మీ అందరి సాక్షిగానే చేసినాం కదా. ఇవాళ వేలేరు పెద్ద చెరువు నిండుతాను, ఇంకా వేరే చిట్టపడల చెరువు నిండాలి, దానికి కూడా పని మొదలైంది. ఆ పని చేయించడం చేత కాదు కడియం శ్రీహరికి, ఈ రోడ్ల లైట్లు పెట్టడం చేత కాదు. కానీ ఇవాళ మొత్తం కూడా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుండు, నీతి నిజాయితీ మాట్లాడుతుండు. నిజంగా నీకు ఎందుకుంటది ప్రజల మీద ప్రేమ? నేను ఇక్కడ పుట్టిన వాడిని, ఇక్కడనే కాలేవాడిని, కాబట్టి నాకుంటది ప్రేమ మీద, నీకెందుకుంటది? కాబట్టి ఇవాళ ఇక్కడ పుట్టినోడు కాదు. అందుకే మనం ఎప్పుడు కూడా రెండు వేల నాలుగులో ఆయన్ని ఓడించినాం, విజయరామారావు గారిని గెలిపించినాం. రెండు వేల తొమ్మిదిలో రాజయ్య గారిని గెలిపించినాం, కడియంని గెలిపించలే. రెండు వేల పన్నెండులో కూడా ఆయన గెలిపించలే. ఎందుకంటే దుర్మార్గుడు, అహంకారి, మనకేం పని చేయడని పర్మిషన్ కూడా ఇయ్యడు. కలుద్దామంటే రాజకీయ నాయకుడు అంటే చిట్టి రాసి పైకి పంపమంటాడు. ఇవాళ రెండు వేల ఇరవై మూడులో గులాబీ జెండా వేసుకొని వస్తే అప్పుడు మనం ఇవాళ ఇక్కడ సోడిసిపల్లిలో వేలేరులో మీటింగ్ పెట్టి మన అందరం ఓట్లేస్తే మన వేలేరు దయాదాక్షిణ్యాలతోనే ఇవాళ గెలిచిండు. గెలిచినప్పుడు ఎవరికి వేసినాం? గులాబీ జెండాకి వేసినాం, కారు గుర్తుకేసినాం. మరి సిగ్గు శరం ఉంటే ఇలా రాజీనామా చేసిరా మళ్ళీ నీ సంగతి ఏందో చూపిస్తారు ఇదే వేలేరు బిడ్డలు. నేను మీ ప్రాంత బిడ్డగా అభివృద్ధి కోసం ఎక్కడ ఎవరు కూడా ఒక్క రోజు కూడా ఏదైనా పని వస్తే నాకు చేతనైంది చేసిన, ఒక్క పైసా కూడా ఎవరి దగ్గర లంచం తీసుకోలే, కమిషన్లు తీసుకోలే. ఇక్కడ కూడా ఎవరు వచ్చినా ఒక్కరైనా చెప్పండి palla rajeshwara Reddy దగ్గర పోతే ఏమన్నా పైసలు అవుతాయి అని చెప్పేసి ఇంత వస్తే ఛాయ్ తాపించి అవకాశం ఉంటే ఇంత భోజనం చేపించి నా టేబుల్ మీద వాళ్ళందరినీ పంపించుకొని కులం లేకుండా మతం లేకుండా వీళ్ళందరితోని ప్రేమపూర్వకంగా ఉన్న తప్ప ఈ పది సంవత్సరాల ప్రత్యక్ష రాజకీయాల్లో ఒక్కరోజు కూడా ఎవరిని బాధించింది లేదు. భవిష్యత్తులో కూడా నా వేలేరు మండలంలో ఉన్న ఎవరికి కూడా ఏ ఆపద జరిగినా ఆరోగ్యం బాగాలేకున్నా నా సొంత హాస్పిటల్ ఉన్నది. ఇప్పటికి జనగామలో ఆరు వేల మందికి చూపించి మంచిగా చేసినాం. మీ అందరు కూడా ఒక్క పైసా ఖర్చు లేకుండా చేపిస్తానని చెప్పి మీకు మాటిస్తున్నా.
ఆధార్ కార్డు పట్టుకొని పోతే చాలు, మీ అందరికి కూడా చేపిస్తా అని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నా. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చాలా విషయాలు మాట్లాడుతున్నారు. మా అక్కచెల్లెళ్ళని అడుగుతా, రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తానని చెప్పిండు కదా, రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తానని చెప్పి చెప్పిండు కదా అక్క, రెండు వేల ఐదు వందలు ఎవరికన్నా ఇవాళ మహాలక్ష్మి కింద ప్రతి ఇంటికి ఇస్తానని ఎన్నికల్లో చెప్పిండ్రు, వచ్చినాయక? రెండు వేల ఐదు వందలు వచ్చినాయక అక్క? వచ్చినాయక? ఓ చెల్లె వచ్చినాయా? రెండు వేల ఐదు వందలు ఇస్తానని కదా, ఆరు నెలలు అయింది కదా, ఎందుకు ఇయ్యలే? మా పెద్దవాళ్ళకి ఏం చెప్పిండు? రెండు వేలు ఇస్తున్నాడు ఇప్పుడు కేసీఆర్, నేనైతే నాలుగు వేలు ఇస్తా, మీ మనవడే మనవరాలు వచ్చి కాళ్ళు ఒత్తుతాడు, అప్పుడు వాళ్ళకి ఐదు వందలు వెయ్యి రూపాయలు ఇవ్వమని చెప్పిండు. మీ మనవడు కాళ్ళు ఒత్తుతాడా? మీ మనవరాలు కాళ్ళు ఒత్తుతాడా? ఓ అక్క, మనవరాలు కాళ్ళు ఒత్తుతాడా? వస్తుందా పెద్దవా? మరి ఎవరు వస్తారు కాళ్ళు ఇప్పుడు? ఎవరు మీ కాళ్ళు ఎవరెత్తాలు? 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 రెండు వేల నుంచి నాలుగు వేలు ఇస్తానని నమ్మబలికి మొన్న జనవరి నెలలో ఆ నెల రెండు వేలు కూడా వీకేసిండు. జనవరి నెల పైసలు ఇప్పటిదాకా ఇవ్వలే.